నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఇంతవరకు మనం యూపీఎస్సికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అండ్ ఎస్ఎస్సికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఫ్రెషర్స్ మెయిన్గా ఎలా ప్రిపేర్ అవ్వాలనేది తెలుసుకున్నాం. ఈరోజు బ్యాంకింగ్ సెక్టార్ వైపు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ఎలాంటి కోర్సెస్ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్గా ఉంటారు అండ్ ఏం చేస్తే మనం ఈజీగా గ్రాప్ చేయొచ్చు, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు అనురాధ గారు, రిటైర్డ్ అడిషనల్ కమిషనర్ GST. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే మాధురి.
అమ్మా, ఇంతవరకు మనం యూపీఎస్సి, ఎస్ఎస్సి గురించి చాలా డీటెయిల్గా మనం తెలుసుకున్నాము.
Yes, right,
so GA మనం ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టార్స్ చాలా మనకి యూపీఎస్సి, ఎస్ఎస్సి ఎలాగో బ్యాంకింగ్ సెక్టార్లో కూడా చాలా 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 బ్యాంక్స్ ఆఫర్స్ చేస్తూ ఉంటాయి.
right, correct.
అవి పోస్టులు పడిన దగ్గర నుంచి దాన్ని గ్రాప్ చేయడానికి ప్లస్ ఎలాంటి మెటీరియల్ తీసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా చెప్తారా?
డెఫినెట్లీ మా. ఇంకా మూడోది ఏంటంటే ఎస్బీఐ గ్రూప్ వాళ్ళు కొంచెం they are at higher level, higher level in terms of their job performance, their banking turnovers వల్ల కావచ్చు, వాళ్ళ పే స్కేల్స్ కొంచెం, వాళ్ళ job roles. So SBI recruits completely on their own.
Okay.
వాళ్ళకి ఐబీపీఎస్తో సంబంధం లేదు.
ఓకే, దానికి వేరే సపరేట్ ఎగ్జామ్స్ ఉంటాయి ఎస్బీఐకి.
ఎగ్జాక్ట్లీ, నోటిఫికేషన్ సెపరేట్ వస్తుంది.
ఓకే
ఎస్బీఐలో కూడా క్లర్క్స్కి నోటిఫై చేస్తారు, ఆఫీసర్స్కి కూడా నోటిఫై చేస్తారు.
Okay.
And those exams are supposedly little bit more tougher than IBPS. ఇప్పుడు ఐబీపీఎస్ క్లర్క్ రాసి ఎస్బీఐ క్లర్క్ రాయాలని అనుకుంటే వాళ్ళు ఇంకాస్త కష్టపడాలి.
Okay,
Papers same same, reasoning, math, English, స్టాండర్డ్ ఎక్కువ ఉంటాయి, రష్ ఎక్కువ ఉంటుంది.
కాకపోతే వచ్చే క్వశ్చన్సే టఫ్.
ఎందుకంటే వాళ్ళ అక్కడ రోల్, వాళ్ళ జాబ్ అంతా కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది. పే స్కేల్స్ హయ్యర్ ఉంటాయి. పీపుల్ ప్రిఫర్, అంటే ఇప్పుడు ఎలా ఉందంటే మా యాక్చువల్గా చెప్పాలంటే మన యూపీఎస్సీ సివిల్ సర్వీస్ తర్వాత స్టాఫ్ సెలక్షన్ కంటే కూడా జనాలు ఎస్బీఐ పీఓని చాలా ప్రెస్టీజియస్గా చూస్తారు. ఎస్బీఐలో ప్రొబేషన్ ఆఫీసర్, పీఓ అంటే ప్రొబేషన్ ఆఫీసర్ అంటే it's suppose to be very ఇంకా నెక్స్ట్ సివిల్స్ అన్న ఫీల్ అవుతారు బ్యాంకింగ్ సెక్టర్లో.
Okay
So SBI PO is a very tough officer in terms of the toughness of the paper, but the process is completely same.
okay, toughness paper.
కాకపోతే SBI age same same, around 28 for clerks, 30 for officers. Even exams pattern is same. ఇప్పుడు దీనికి ఏంటంటే మన ఎస్బీఐ పీఓలో అటెంప్ట్స్ ఉంటాయి మాదిరి, సివిల్ సర్వీసెస్ లాగా అలా ఎప్పటికీ 28 అంటే నేను 21 నుంచి 28 దాకా అంటే 10 సార్లు రాస్తాను అనడానికి లేదు. ఎస్బీఐ పీఓ వచ్చి ఓన్లీ ఫోర్ టైమ్స్ రాయగలరు.
ఓకే, it's lesser than UPSC.
తర్వాత SBI పీఓలో, Yes, SBI పీఓలో మా మెయిన్స్ ఉంటాయి కదా, మనం అనుకున్నాం కదా ఎంసీక్యూస్ అని. దాని తర్వాత ఒక సబ్జెక్టు పేపర్ ఉంటుంది ఇంగ్లీష్లో, ఒక లెటర్ రైటింగ్, ఎస్సే అది కూడా ఉంటుంది. దానికి వాళ్ళు సెపరేట్గా ఇవాల్యుయేట్ చేస్తారు.
అంటే మ్యాథ్స్ ఇటు సిమిలర్ టు యూపీఎస్సి.
యూపీఎస్సి, కానీ జనరల్ అవేర్నెస్ అనేది ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది. రీజనింగ్, మ్యాథ్ ఇవి ఎక్కువ ఉంటాయి, అక్కడ అదంతా ఉండదు.
Okay
అక్కడ అంటే జనరల్గా చాలా ఎక్కువ ఉంటుంది.
తర్వాత వీళ్ళది ఏంటంటే ఇంటర్వ్యూలో కూడా రెండు రకాలు ఉంటాయి. వెంటనే 1-to-1 ఉండదు, ఒక గ్రూప్ ఎక్సర్సైజ్ ఉంటుంది, తర్వాత ఫిల్టర్ చేసి ఇంటర్వ్యూకి పిలుస్తారు. So mains, group activity, interview ఇవన్నీ కలిపి సెలెక్ట్ అవుతారనమాట. So this is a slightly like a creamy job అని ఫీల్ అవుతారు. It is suppose to be more tougher and more ఏమంటారు క్రేజ్ ఉంది ఎగ్జామ్కి.
ఓకే.
ఓకేనా?
SBI PO.
SBI PO Ultimate పీఓలో.
Okay.
కాకపోతే ఈ కనెక్షన్లో నేను ఇంకో రెండు చెప్పదలుచుకున్నాను. ఈ ఐబీపీఎస్, ఎస్బీఐ కాకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మళ్ళీ కంప్లీట్గా వేరు.
ఓ, అంటే ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టార్లో మనకి IBPS, SBI and RBI.
100 Correct, Exactly.
Yes. Okay.
అయిపోయిందా? ఆర్బీఐ స్టార్ట్ చేస్తే ఆర్బీఐలో రెండు పోస్టులు ఉంటాయి. ఆర్బీఐ అసిస్టెంట్ అంటారు, అంటే అది కూడా క్లరికల్ అసిస్టెంట్ లాగా. RBI grade B. RBI grade B is the ultimate job for any economy, banking craze ఉన్న వాళ్ళకి. That's excellent అనమాట. Very prestigious exam, very tough exam. కానీ చాలామందికి తెలియదు, వాళ్ళు ఈ ఐబీపీఎస్తో ఆగిపోతారు. అలానే ఇంకోటి ఉంది నాబార్డ్ అని, అంటే National Bank for Agriculture and Rural Development.
Okay.
అది ఆర్బీఐ లాంటిదే, కానీ అగ్రికల్చర్ అండ్ రూరల్ డెవలప్మెంట్కి మాత్రమే.
4.
దాని నోటిఫికేషన్ మళ్ళీ వేరేగా వస్తుంది.
ఓకే.
మన ఆర్బీఐలో, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో, ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ట్రాన్స్ఫర్స్ కూడా ఉండవు అసిస్టెంట్స్కి, ఎక్కడ రిక్రూట్ అయితే అక్కడే. ఆఫీసర్స్ కూడా ఏంటమ్మా, రిజర్వ్ బ్యాంక్స్ ఎక్కడ ఉండవు కదా, మెట్రోస్లోనే ఉంటాయి.
అవును.
సో పోస్టింగ్స్ కూడా చాలా ఈజీగా ఉంటాయి వాళ్ళకి.
మెట్రోపాలిటన్స్‌లో. హ్మ్. హ్మ్.
And their pay scales are very higher and their role is very very, అంటే ఒకలాగా పాలసీ, బ్యాంకింగ్ పాలసీస్, వీళ్ళన్నీ ఈ నేషనలైజ్ బ్యాంక్స్కి కంట్రోలు, గైడ్ లైన్స్, మానిటరింగ్ ఇవన్నీ చేస్తుంటాయన్నమాట. So they play very pivotal role.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఎవరికైనా నిజంగా ఎకనామిక్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండి ఫినాన్స్ మీద ఎక్కువ ఆశ ఉంటే వాళ్ళు యూపీఎస్సీలో ఇండియన్ ఎకనామిక్ సర్వీస్ అని మనం మాట్లాడుకున్నాము, అదొకటి, ఈ ఆర్బీఐ గ్రూప్ బి ఒకటి, ఇవి they can aim.
హ్మ్. అవును. హ్మ్. Okay.
So just briefly if we want to cover RBI assistant grade, again 28 years eligibility మా.
హ్మ్. హ్మ్.
Same pattern, English, math, reason, MCQs ఉంటాయి. సేమ్ మ్యాథ్, ఇంగ్లీష్, రీజనింగ్ ఉండి మ్యాథ్తో పాటు data analysis plus little bit of computer knowledge ఉంటుంది అండ్ జనరల్ అవేర్నెస్ ఉంటుంది మెయిన్స్లో అసిస్టెంట్స్కి.
హ్మ్.
ఓకే, ఇంటర్వ్యూ ఏమి ఉండదు వీళ్ళకి.
ఇది సేమ్ మనకి ఈ ప్యాటర్నే మళ్ళీ మనకి preliminary, mains and interview.
same, yes.
Okay.
So మీరు అన్నట్టు ఇదివరకు ఆ ఒక్క రీజనింగ్ అనేది కాస్త గట్టిగా ప్రిపేర్ అయ్యి, ఇంగ్లీష్ కూడా ఏంటంటే general it's all purely grammar, it's only grammar
Yeah! Who has the knowledge about English, they will grab.
basics. Yes, English grammar, math basics and reasoning ఉంటే, మ్యాథ్ అండ్ ఇంగ్లీష్ ఒక 10th or intermediate లెవెల్లో ఉంటే, ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేస్తూ పోతే you can cover so many exams.
One go preparation will make you ఎందుకంటే eligible for so many exams which will come every year. And even Staff Selection Commission, if you remember, these are the exam subjects which will be tested: English, math, reasoning. అక్కడ జనరల్ అవేర్నెస్ కొద్దిగా జనరల్గా ఉంటుంది, ఇక్కడ కాస్త ఫినాన్షియల్గా ఉంటుంది.
అంటే నాకు ఒకటి అర్థమైందమ్మా, నాబార్డ్ అండ్ ఆర్బీఐకి ప్రిపేర్ అయిన ఆ లెవెల్లో ప్రిపేర్ అయితే ఇక్కడ మనకి ఐబీపీఎస్ కానీ ఆర్ఆర్బి కానీ ఎస్బీఐ కానీ ఈజీగా గ్రాబ్ చేయొచ్చు.
You are right, 100%. చాలా బాగా చెప్పారు మీరు.
అంటే అది ఎప్పుడు టార్గెట్ అనేది అక్కడ ఉండాలి, ఆర్బీఐ అండ్ నాబార్డ్కి అన్నట్టు ఉండాలి.
పైన ఉండాలి. Excellent sir, excellently summarized.
and ఇక్కడికి వచ్చేసరికి కంప్లీట్గా ఇది గ్రాబ్ చేయొచ్చు అనమాట.
Yeah, correct correct correct. RBI, అదే ఆర్బీఐ వాళ్ళది గ్రూప్ బి ఆఫీసర్ అనేది బాగా ప్రెస్టీజియస్ కాబట్టి ఆ ఎగ్జామ్ కొంచెం వేరేగా ఉంటుంది. ప్రిలిమ్స్ అనేవి ఎంసీక్యూస్లో ఉండి same math, English, reasoning plus general awareness ఉన్నా కూడా రిటన్ మాత్రం, అంటే నెక్స్ట్ స్టెప్ మాత్రం కంప్లీట్లీ రిటన్ ఎగ్జామ్ ఉంటుందమ్మా. అంటే సోషో ఎకనామిక్ ఇష్యూస్లో ఒక పేపర్ ఉంటుంది, బ్యాంకింగ్ అండ్ ఫినాన్స్లో ఒక పేపర్ ఉంటుంది. దీనిలో కొన్ని ఎంసీక్యూస్ ఇస్తారు, కానీ మెయిన్గా ఆన్సర్స్ రాయాలి. సో ఆ క్వశ్చన్ పేపర్స్ చూసుకుని ఎప్పుడైనా ఏ ఎగ్జామ్కైనా ఒక బండ గుర్తు అంటారు కదా మాధురి, సిలబస్ని బండగా అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు మనం యూపీఎస్సి అండ్ మన తర్వాత ఎస్ఎస్సికి సంబంధించి ఎన్సీఈఆర్టీ బుక్స్ ప్రిపేర్ అయితే చాలా పనికొస్తుంది. వాళ్ళకి చాలా నాలెడ్జ్ గెయిన్ నాలెడ్జ్ ఇది చేసుకోవటానికి బాగుంటుంది అన్నారు.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు ఈ బ్యాంకింగ్ సెక్టార్స్లో కింద లెవెల్ నుంచి మనకి ఏ బుక్స్ అనేవి ప్రిపేర్ అవ్వాలి అంటారు?
అదేమ్మా, ఇప్పుడు రీజనింగ్ వదిలేసేస్తే, రీజనింగ్ మనం అనుకున్నాం కదా ఎనీ స్టాండర్డ్, కానీ ఇక్కడ practice is the only key. Practice, practice, practice. Similarly math and ఇంగ్లీష్కి మీరు ఐబీపీఎస్ క్లర్క్ కానీ ఆఫీసర్ కానీ తీసుకోండి, ఎస్బీఐ కూడా క్లర్కల్ లెవెల్ వరకు తీసుకోండి, 12th level వరకు స్టాండర్డ్ మేము పుట్టినప్పటి నుంచి ఇంకా ఎప్పటిదాకానో రెన్ అండ్ మార్టిన్ అనేది స్టాండర్డ్ గ్రామర్ బుక్ ఇంగ్లీష్లో.
ఓకే.
మ్యాథమెటిక్స్లో మన సేమ్ మన మెన్సురేషన్ అన్ని, circles, triangles, squares, formulas, perimeters. అదేవిధంగా అర్థమెటిక్లో టైమ్ అండ్ వర్క్ అని, యావరేజెస్ అని, ప్రాఫిట్ అండ్ లాస్ అని, ఇంట్రెస్ట్ రేట్స్ అని ఒక 10 10 టాపిక్స్ ఉంటాయి. ఫండమెంటల్ ఫార్ములాలు చూసుకోవడము, ఇంకా జస్ట్ మనం వర్కింగ్లోనే ఉండాలి.
ఓకే.
అండ్ కొన్ని షార్ట్ కట్స్ ఉంటాయి. అందుకని ఈ ఎగ్జామ్స్కి మాత్రం, ఎందుకంటే ఇవి ఎక్కువ మన కంటెంట్ ఉండదు కాబట్టి, నా అనుభవంతో నా సలహా ఏంటంటే they should enroll in some good institute at least for once, so that వాళ్ళకి ఆ ట్రైనింగ్ వస్తుంది, ఆ థింకింగ్ ప్యాటర్న్ అనేది మైండ్లో అలవాటు అవుతుంది.
ఓకే. అంటే
యా, ఎస్ ఎస్ చాలా.
క్రిటికల్ పొజిషన్స్‌ని షార్ట్‌గా ఎలా చేసుకోవాలి అనేది.
ఎందుకంటే ఇక్కడ టైం ఇంపార్టెంట్ కదా.
హ్మ్.
ఇవనేది మనకి ప్రాక్టీస్తోనే కాకుండా కొన్ని ట్రిక్స్ ఉన్నాయి, అవి మనకి బుక్స్లో దొరకవు.
హ్మ్.
సో డెఫినెట్గా ఫస్ట్ టైం అయినా సరే the children should enroll in a proper institute and take guidance, because it is not just knowing but able to do quickly.
హ్మ్.
And రెండోది, coming back to ఈవెన్ ఎస్బీఐ పిఓ అనండి, లేకపోతే ఆర్బీఐ గ్రేడ్ బి అనండి, ఈ నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో ఫైనాన్షియల్, సోషల్, ఎకనామిక్ ఇష్యూస్ అని, వాటికి వాళ్ళు సిలబస్ ఇచ్చున్నారు, నోటిఫికేషన్లో క్లియర్గా ఇస్తారు. దానికి సంబంధించి సేమ్ ఎన్సీఈఆర్టీ బేసిక్స్, ఎందుకంటే ఎన్సీఈఆర్టీలో +2 అంటే ఇప్పుడు మన ఇంటర్మీడియట్ లెవెల్ అనమాట. ఎకనామిక్ సబ్జెక్ట్ కానీ, పాలిటీ కాదు, ఫినాన్షియల్, సోషల్ ఇష్యూస్ కానీ వాళ్ళకి క్లియర్గా ఉంటాయి. ఒక బేసిక్ అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది, అంటే థియరీ పోర్షన్ రాయడానికి అలా. సో సిమిలర్లీ నాబార్డ్ కూడా అంతే. నాబార్డ్ అంటే National Bank for Agriculture Rural Development అన్నా కదా, అక్కడ కూడా గ్రేడ్ ఏ అనే పోస్ట్కి మాత్రమే నోటిఫై చేస్తారు. తర్వాత ఇంటర్నల్గా ప్రమోషన్స్తో వాళ్ళు ఎదగలరు. ఈ ఏ సెక్టర్లో కూడా ఎదుగుదల బ్రహ్మాండంగా ఉంటుంది హయ్యర్ లెవెల్లో. వాళ్ళు కూడా ప్రిలిమినరీ మెయిన్స్ రాయాలి. ప్రిలిమినరీ మళ్ళీ same reasoning, maths, English and general awareness. దీనిలో తర్వాత ఏంటంటే మెయిన్స్లో మనం ఆర్బీఐలో ఉన్నట్టే ఎకనామిక్, సోషల్ ఇష్యూస్ ఉంటాయి. అక్కడ అగ్రికల్చర్, రూరల్ డెవలప్మెంట్ ఇష్యూస్ కూడా ఉంటాయి, ఎందుకంటే అది అగ్రికల్చర్ BANK కాబట్టి. అండ్ నాబార్డ్లో చాలాసార్లు స్పెషలిస్ట్ ఆఫీసర్లను కూడా అడుగుతారు.
ఓకే.
స్పెషలిస్ట్ ఆఫీసర్లు అంటే మళ్ళీ ఈ IT, లా అనే కాకుండా ఇది కొంచెం రూరల్ ఏరియా, రూరల్ సంబంధించిన చెప్పాను కదా. సో జియో ఇన్ఫర్మాటిక్స్ వాళ్ళు అంటే జియాలజీ వాళ్ళు, బీఎస్సీ ఇన్ బాటనీ జువాలజీ వాళ్ళు, బీటెక్ వాళ్ళు, ఫారెస్ట్రీ కోసం అన్నమాట. ఇలా ఫుడ్ ప్రాసెసింగ్ వాళ్ళు, ఇలా చాలా స్కోప్ ఉంటుంది మాదిరి. స్టాటిస్టిక్స్ వాళ్ళు, తర్వాత మీడియా స్పెషలిస్టులు, ఎందుకంటే ఇవి organisations completely on their own అనమాట. మీరు ఎప్పుడైనా నాబార్డ్ క్యాలెండర్ కానీ బ్యూటిఫుల్ బ్రోషర్స్ కానీ చూసుంటారు. వాళ్ళు they are trying to sensitize about rural issues, rural development issues. So food అంటే ఇండస్ట్రీ, అగ్రికల్చర్ ఇండస్ట్రీస్కి సంబంధించి అగ్రి ఇండస్ట్రీస్ అనండి, ఫుడ్ ప్రాసెసింగ్ అనండి, ఫారెస్ట్రీ అనండి, ఎన్విరాన్మెంట్ అనండి, ఇలా చాలా వేరీడ్ సబ్జెక్ట్స్ని, గ్రౌండ్ వాటర్ అనండి, సో టచ్ చేస్తారు. కాబట్టి ఇక్కడ స్పెషలిస్ట్ ఆఫీసర్లకు కూడా చాలా ఆఫన్గా స్కోప్ ఉంటుంది. అవి ఉన్నప్పుడు వాళ్ళకి ఈ మనం అనుకున్న ప్రిలిమ్స్ మెయినే కాకుండా వాళ్ళ సబ్జెక్ట్లో ఒక పేపర్లో ఎగ్జామ్ చేయడం జరుగుతుంది. So they have to be very vigilant for notifications.
okay.
Notifications every year వస్తాయి, కాకపోతే వందలలో రాకపోవచ్చు, ఇలాంటి ఆఫీసర్లు అవి వస్తాయి. ఇవన్నీ పాన్ ఇండియా కాబట్టి RBI PO, RBI grade B అయినా, ఎస్బీఐ పిఓ అయినా, నాబార్డ్ గ్రేడ్ ఏ అయినా, ఇవన్నీ పాన్ ఇండియా కాబట్టి మనము it's a single, I mean posting అనేది it be anywhere in India, but in all important cities. So ఆ ప్రాబ్లం కూడా ఉండదు, ఉంటుంది.
మెట్రో సిటీస్లో ఉంటుంది.
అండ్ ఇవన్నీ పాలసీ లెవెల్ జాబ్స్ కాబట్టి జాబ్ సాటిస్ఫాక్షన్ కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఓకే అమ్మా.
సో ప్రైవేట్ బ్యాంక్స్లోకి గబుక్కున కాలేజ్ అవ్వంగానే దూరే బదులు పిల్లలు కాస్త ఇలా ఆలోచిస్తే more secured and main స్ట్రీమ్లోకి వస్తారని మన ఆశ, అంతే.
ఓకే అమ్మా, thank you, thank you very much.
Thank you Madhuri.